రేపు శనివారం రోజున మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని కర్పూరంతో ఇలా చేయండి. కర్పూరంతో ఇలా చేస్తే చాలండి, డబ్బు బంగారం వస్తూనే ఉంటుంది. అలానే మీరు కుబేరులు అవుతారని చెప్పవచ్చండి. అందువల్ల కర్పూరంతో ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే నాలుగు వైపుల నుంచి ధనం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు చాలామంది బంగారం కూడా తాకట్టులోకి వెళ్తుంది కదా, అలా వెళ్లకుండా ఉండడానికి కూడా పనిచేస్తుందని చెప్పవచ్చండి. కాబట్టి ఇలా చేసి చూడండి. వెంకటేశ్వర స్వామి వారికి ఒక్క దీపమైనా సరే పెట్టి కర్పూరం ఉంటుంది కదా, నార్మల్గా ఈ పరిహారానికి పచ్చకర్పూరం కావాలి. పచ్చకర్పూరం తీసుకుని పరిహారం చేయాలి. అంటే పెద్ద కర్పూరం చేయాల్సిన అవసరం లేదు, చిన్న మొక్క తీసుకొని ఈ విధంగా పరిహారం చేస్తే చాలండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మానవ జీవితంలో ఎన్నెన్నో కష్టాలు వస్తాయి, ఆర్థికంగా కలిసి రాదు, ధనపరంగా కూడా మనకి బాగుండక ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటి వారు శనివారం పూట కర్పూరంతో పరిహారం చేయండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం, ప్రీతి అని చెప్తారు. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం పెట్టినా కూడా దానిలో కర్పూరం వేస్తాం, పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఉండనే ఉంటుంది. ఆ వాసన అనేది స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారికి అని కాదండి, అందరి దేవతల దేవుళ్ళకు కూడా పచ్చకర్పూరం అనేది చాలా ఇష్టం. ఆర్థికంగా కలిసి రావడానికి, అలానే మనకుండే ఇబ్బందులు తొలగించుకోవడానికి కర్పూరంతో మనం ఏం చేసినా ఫలిస్తుంది. ధన సమస్యలు తీర్చుకోవడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా చేస్తే, అది శనివారం పూట ఇలా చేస్తే చాలా మంచిదండి. అది రెండు నెలల వరకు కూడా మనకి చెక్కు చెదరకుండా ఉంటుంది. కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు కర్పూరంతో ఏం చేయాలండి అనేది వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అసలు మనం ఏంటంటే ఇలా కర్పూరాన్ని మన ఇంట్లో కనుక లేకపోతే తెచ్చుకోండి. కర్పూరం పూజ స్టోర్స్లో అనేది మనకి లభిస్తుంది. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, పచ్చ కర్పూరం అనేది ఉండాలి. అలా ఉంటే చాలా మంచిది, అద్భుత ఫలితం వస్తుంది. కర్పూరం అనేది చాలామంది పెట్టుకుంటుంటారు. అది మనం ఏంటంటే ముఖ్యమైన పని కోసం వెళ్తుంటాం కదా, పెద్ద పని కోసం, కోర్టు కేసుల కోసం కావచ్చు, ధనానికి సంబంధించి పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, ఆ సమస్యలకైతే బయటకు వెళ్తుంటాం. డబ్బుకు సంబంధించి డబ్బుకు లోటు నుంచి ఏదైనా భూమి అమ్మి డబ్బులు తెచ్చుకుంటుంటాం, పెద్ద పెద్ద పనులు చేస్తాం కదా. అలా వెళ్ళేటప్పుడు శనివారం అని కాదండి, మిగిలిన వారాలలో కూడా ఏ రోజు వెళ్ళినా మీరు చిటికెడు చిటికెడు కంటే కొంత ఎక్కువగా పచ్చ కర్పూరాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యిని కర్పూరంలో ఉంచి స్వామివారికి పెడితే అదృష్టం, ఐశ్వర్యం, మనం వెళ్ళిన పని కూడా పూర్తవుతుంది. అలానే కాకుండా మీరు ఏం పని కోసం వెళ్తారో ఆ పనిలో విజయాన్ని సాధించి తిరిగి వస్తారని చెప్పి పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువల్ల ఏంటంటే మీకు పెద్ద పెద్ద పనుల కోసం వెళ్ళేటప్పుడు, శుభకార్యాల కోసం వెళ్ళేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు చేస్తూనే ఉంటారు, అంత బాగా ఉపయోగపడుతుంది. అందువలన ఇలా చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. తర్వాత కర్పూరంతో ఈ విధంగా శనివారం పూట చేసి చూడండి. నార్మల్గా ఏమిటి అంటే నిరంతరం కూడా దైవానుగ్రహం మనకి ఉండాలి. అది లేకపోతే చాలా బాధలు, ఇబ్బందులు, సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ వస్తాయి. డబ్బు ఎంత అవసరమో భగవంతుని అనుగ్రహం మనకు అంత అవసరం. భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగాలన్నా, సంపాదన పెరగాలన్నా సరే పచ్చ కర్పూరాన్ని ఒక చిన్న బాక్స్లో వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. దేవునికి అది ఇష్టం కాబట్టి దేవుడు స్థిరంగా ఉండడానికి, లక్ష్మీనారాయణ మన ఇంట్లో కొలువు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలానే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవడానికి కూడా మనకి అవకాశం అనేది ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది చాలా గొప్ప వాళ్ళ ఇళ్ళలో ఉండేది పూర్వకాలంలో. కానీ ఇప్పుడు పచ్చకర్పూరం అందరూ తెచ్చుకుంటున్నారు, అందరి ఇళ్లల్లో ఉంటుంది కాబట్టి ఇలా ఆలోచించి చేయడం మంచిది. ఒక చిన్న బాక్స్ తీసుకుని దానిలో కర్పూరం పెడుతూ ఉండండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, దైవానుగ్రహం మాకు లేదు, మా మీద లేదు అని బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా మీరు పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనం చాలా కష్టాలు పడుతుంటాం, డబ్బు ఎంతో కొంత దాచుకుంటుంటాం. ఆ దాచిన డబ్బంతా బీరువాలో పెట్టుకుంటాం కదా, ఆ బీరువాలో పెట్టినప్పుడు కావచ్చు బంగారు ఆభరణాలు కూడా మనం బీరువాలో పెడుతుంటాం. అందువలన అలా దాచినప్పుడు ఏంటంటే బంగారం మాటి మాటికి తాకట్టులోకి వెళ్తుంది. అలానే మనం ఈరోజు పెట్టిన డబ్బు రేపు ఖర్చు అవుతుంది. ఏం చెయ్యాలో తెలియక బాధపడుతుంటాం, డిసప్పాయింట్ అయిపోతుంటాము. అలానే కాకుండా మాకెందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అందువల్ల ఏంటంటే మీకు అలా పదే పదే డబ్బు ఖర్చు కాకుండా మనం చేస్తేనే ఖర్చు అవ్వాలి, వృధా ఖర్చు జరగకూడదు. అలానే బీరువాలో పెడితే అది స్థిరంగా ఉండాలి. బంగారం పెట్టినా అది మాటి మాటికి తాకట్టులోకి వెళ్ళకూడదు. మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు, డబ్బులు లేనప్పుడు, సరిపోనప్పుడు మాత్రమే బంగారం తాకట్టు పెట్టేలాగా ఉపయోగపడుతుంది పరిహారం అంటే కర్పూర పరిహారం. అందువలన ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయాలండి అంటే కొంచెం ఒక చిన్న అంగుళం మొక్క కర్పూరం, అది కొంచెం ఎక్కువగా తీసుకుని అందులో చిటికెడు కర్పూరం తీసుకుంటాం కదండి.
డబ్బు ఏంటంటే లబ్బర్స్ వేస్తుంటారు కదా నోట్లు, కొంతమంది పర్సెస్లో పెట్టుకుంటుంటారు, బీరువాలో. అలా మీరు ఏంటంటే నోట్ల పైన కర్పూరం పొడి చల్లాలి. ఇలా చల్లడం వలన ఏంటంటే కర్పూరం మంచి వాసన వస్తుంది. అలా నోట్ల పైన మనం పెట్టుకున్న నోట్ల పైన చల్లుకోవడం వల్ల అది మంచి సువాసన కలిగి ఉంటుంది. అది అమ్మవారికి ఇష్టం కాబట్టి డబ్బు ఎక్కువగా ఖర్చు కాదు. ఒకవేళ ఆ ధనం మనకి ఖర్చు అయినా తిరిగి మన దగ్గరకు వస్తుంది, ఏదో ఒక రూపంలో చేరుతుంది. అలాంటి వాసన లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మన నోటను లెక్క పెట్టేటప్పుడు ఆ వాసన వస్తుంది. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. దానికి తోడు డబ్బు ఎక్కువ ఖర్చు కాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. అందువల్ల ఇలా ఆచరించండి. అలానే కాకుండా బంగారం పెట్టే చోట కూడా కర్పూరం పెట్టి ఉంచితే, బంగారం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. ఎంత బంగారం ఉన్నా మనం వేసుకుంటప్పుడు వేసుకుంటాం, దాచుకుంటాం. స్థితిగతి బాగోలేనప్పుడు తాకట్టుకు యూజ్ చేస్తాం. అలా తాకట్టుకు చీటికి మాటికి అలా జరుగుతుంటుంది కొన్ని కొన్నిసార్లు. ఇలా ఈ నెలలో మనం బంగారం తెచ్చుకుంటే నెల తిరిగేసరికి మళ్ళీ పెట్ట తాకట్టు పెట్టాల్సి వస్తుంది. కొంతమంది బంగారం అయితే తాకట్టు పెట్టి సంవత్సరాలు గడిచిపోతే తెచ్చుకునే స్తోమత ఉండదు. అలాంటి వారు కూడా డబ్బు ఆకర్షిస్తుంది. అలానే డ బంగారం మీ దగ్గరకు చేరుతుంది, తాకట్టులోకి వెళ్లకుండా అవకాశం ఉంటుందండి. ఇలా శాస్త్రాల్లో చెప్పబడిన నమ్మకంగా ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఇలా పెట్టుకోండి ఈ రెండు చోట్ల. అలానే బంగారం దాచుకునే చోట, బీరువాలో, పూజ గదిలో ఇలా అయినా పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడూ కూడా హాల్లో ఒక చిన్న ముక్క కర్పూరాన్ని ఒక మూలలో పెట్టుకోవాలి. కింద కాకుండా కొంచెం పై భాగంలో కర్పూరం ఉంచుకోవాలి. కర్పూరం అనేది ఎక్కువగా ఏంటంటే గాలికి ఆరుతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. అలా కరుగుతూ ఉంటే మంచి వాసన వస్తూ ఉంటుంది కదా మనం పెట్టినప్పుడు. అలా పెట్టినప్పుడు మంచి వాసన వస్తే ఇంట్లో చెడు శక్తి అనేది రాదు, ప్రతికూల శక్తి రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుందండి కర్పూరం. అందువల్ల మనకి ఇంటి గదులు అందరికి హాల్ ఉంటుంది కదా, హాల్లో ఏంటంటే కర్పూరం పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి వదిలేయాలి, దీన్ని మారుస్తూ ఉండాలి. ఇక మనం భార్యాభర్తల పరంగా అంటే భార్యాభర్తలు పడుకునే బెడ్రూమ్ ఉంటుంది కదా, దాంట్లో కబోర్డ్స్ ఉంటాయి, కొంతమందికి వెంటిలేటర్స్ ఉంటాయి, విండోస్ ఉంటాయి, అలానే ఇవన్నీ ఉంటాయి కదా. ఒక చిన్న కర్పూరం ముక్క పెట్టి ఉంచుకోండి. మీరు బెడ్రూమ్లో పెట్టుకోవడానికి నార్మల్గా పచ్చ కర్పూరం లేకపోతే ఒక ఐదు కర్పూరపు బిళ్ళలైనా సరే పెట్టుకుంటారు కదా, ఆ కర్పూరపు బిళ్ళలైనా పెట్టుకుని ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే భార్యాభర్తలు చక్కగా సంకేతం అనేది పెరుగుతుంది, అన్యోన్యత అనేది అన్యోన్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. గొడవలు, చికాకులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి తగ్గడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువల్ల ఇలా పెట్టుకోవడం పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు చూడగలుగుతారు. అందువల్ల ఏంటంటే కర్పూరం పెట్టుకోవాలి. ఇంట్లో ఈ విధంగా కర్పూరం ఉండడం వల్ల మనకి మంచి ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహం తో జీవితం అనేది మారుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. ధనానికి లోటు ఉండదు. డబ్బు బంగారం అయితే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మన నుంచి దూరంగా వెళ్ళదు. వెళ్ళినా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా శనివారం రోజు ఆచరించి ఫలితాన్ని పొందండి. జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని కొన్ని రకాల సమస్యలను తొలగించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కర్పూరం పెట్టుకోవడం వల్ల ధనం వస్తుంది, ధనం ఆకర్షిస్తుంది, ధనానికి లోటు ఉండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా చేయండి. తర్వాత వచ్చేసి ఏంటంటే చాలామందిని మనం చూస్తాం, పెద్దవారు కావచ్చు, ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, పచ్చ కర్పూరాన్ని చిటికెడు తీసుకొని పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టడం వలన ఆ వాసనకి పర్సులో ఉండే డబ్బు ఖర్చు అవ్వదని నమ్మకం. అలానే కాకుండా పచ్చ కర్పూరం పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు వస్తూ ఉంటుందని, ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది అన్న భావన కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయండి. అందువల్ల మీరు కూడా మీ పర్సులో చిటికెడు పెట్టుకోండి. ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చిటికెడు ముక్క వేసామా అన్నట్టుగా పెట్టుకోండి. ఎందుకంటే డబ్బు తీసి ఇతరులకు ఇస్తూ ఉంటే మంచి వాసన వస్తూ ఉంటుంది. మన యొక్క డబ్బు అనేది ఎక్కువ అవ్వడానికి, రెట్టింపు అవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్పూరంతో మీరు ఏం చేసినా మంచి ఫలితం వస్తుంది. రావని మాత్రం అని లేదు, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆలస్యమైన ఫలితాన్ని చూస్తారండి. ఈ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవి. వీటిని మనం శనివారం పూట చేయాలి. వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం కాబట్టి ఇలా శనివారం పూట ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. అలానే కర్పూరం దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. మంచి సువాసన కలిగి ఉంటుంది. కర్పూరం చూడడానికి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి కర్పూరం అందరికీ అంకితం చేయబడుతుందని చెప్పడం జరుగుతుంది. అందువల్ల దేవతలు ప్రవేశించాలి, దెయ్యాలు తొలగిపోవాలి అనుకుంటే వారానికి ఒకసారి చిటికెడు పచ్చ కర్పూరం పొడి గుగ్గిలంతో ధూపం వేసుకున్న అందులో చిటికెడు అంటే చిటికెడు పచ్చ కర్పూరం పొడిని వేసుకుని చక్కగా ధూపం వేసుకుంటే మన ఇంటిలోనికి దేవతలు అనేవారు వస్తూ ఉంటారని పురాణాలు చెప్పబడుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.